Hello friends, welcome to devotional temple trips.
Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to devotional temple trips. మన ఛానల్ ద్వారా ఈరోజు మీ అందరికీ కూడా, గుంటూరు వాస్తవ్యులందరికీ కూడా ఒక శుభవార్త. అదేంటి అంటే కనుక, కోటి ఒక్క లింగాల ప్రతిష్టా మహోత్సవం అనేది మన గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం అనే గ్రామంలో ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం అనేది జరుగుతుంది. తప్పనిసరిగా గుంటూరు వాస్తవ్యులందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవానికి హాజరు కండి. ఎందుకంటే అయోధ్యలో రాములు వారి ప్రతిష్టా మహోత్సవం ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల సమయానికి ప్రతిష్టా మహోత్సవం అనేది జరుగుతుంది. ఎగ్జాక్ట్గా అదే ముహూర్తానికి ఇక్కడ మన వేమవరం గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లాలో ఈ యొక్క కోటి ఒక్క లింగాల ప్రతిష్టా మహోత్సవం అనేది అతి వైభవంగా జరగబోతున్నదన్నమాట. ఈ యొక్క క్షేత్రంలో మనం కోటి ఒక్క లింగాలు అనేవి మనం దర్శనం చేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ క్షేత్రంలో యాభై అడుగుల నందీశ్వరుడు ఉంటాడు. అదేవిధంగా స్వామివారు నూట ఒక్క అడుగుల ఏకశిలలో మనకి దర్శనం ఇస్తూ ఉంటారన్నమాట. శివలింగం అనేది అంతటి భారీ విగ్రహం, అంతటి భారీ శివలింగం అనేది మనం ఇంతవరకు జీవితంలో ఎప్పుడు చూసి ఉండము. నూట ఒక్క అడుగుల శివలింగం, చుట్టుపక్కల పానుబట్టంలో నర్మదా నది నుంచి తీసుకొచ్చినటువంటి బాణలింగాలు ఉంటాయి. అలానే కోటి ఒక్క లింగాలు మనకు ఈ క్షేత్రంలో దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, నూట ఒక్క అడుగుల ఏకశిల శివలింగం అనేది చాలా అద్భుతంగా చెక్కడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న ఏకశిలాలు అనమాట. అంటే శివలింగాలు నర్మదా నది నుంచి తీసుకొచ్చినటువంటి కోటి ఒక్క లింగాలు ఇవండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ట్రేలో చిన్న చిన్న హోల్స్ చేసి దానిలో సిమెంట్ పెట్టేసి దానిలో అమర్చడం జరిగింది. అంటే కదలకుండా అమర్చడం అనేది జరిగిందనమాట. చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ యొక్క లింగాలు అనేవి. అలానే ఈ పక్కన ఏంటంటే అమ్మవారిని కూడా ప్రతిష్ఠించడం అనేది జరుగుతుంది. కానీ అన్ని గుళ్ళలో లాగా పైన కాదండి, భూగర్భంలో అమ్మవారు ఉంటారంట. నాలుగు అడుగుల లోతులో అమ్మవారు మనందరికీ కూడా దీపపు కాంతిలో మాత్రమే దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది ప్రస్తుతానికి. ఇరవై రెండో తారీఖు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల అయోధ్య రామమందిర ప్రతిష్టా ముహూర్తానికి ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం అనేది కూడా జరుగుతుంది. వేమవరం గ్రాముల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అదృష్టం చేసుకున్నారని చెప్పుకోవాలి. కోటి ఒక్క లింగాల ప్రతిష్టా మహోత్సవం అనేది మీరందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, విలేజెస్, అలానే చుట్టుపక్కల సిటీలు అందరిలో అందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవానికి హాజరు కండి. ఇక్కడ శివాలయ శివాలయం కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది. అది కూడా తొందరలోనే అయిపోతుంది. గ్రానైట్ రాళ్లతో జరుగుతుందన్నమాట. ఈ గర్భగుడిలో స్వామివారిని నాగసాధువులు సేవించుకున్నటువంటి శివలింగాన్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠ అనేది జరుగుతుందన్నమాట గర్భగుడిలో. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, భారీ నందీశ్వరుడు, యాభై అడుగుల నందీశ్వరుడు అనమాట. గ్రానైట్ రాళ్లతో శివాలయం నిర్మాణం అనేది జరుగుతుంది. అతి తొందరలో ఈ యొక్క శివాలయం కూడా అయిపోతుందండి. కానీ అందరూ ఈ యొక్క డేట్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇరవై రెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు అయోధ్య రామ మందిరంలో స్వామివారిని ప్రతిష్ఠ చేసేటువంటి ముహూర్తానికి ఇక్కడ కోటి ఒక్క లింగాల ప్రతిష్ఠా మహోత్సవం అనేది అతి వైభవంగా జరుగుతుంది. సో ఇక్కడ సేవ చేయాలి అని అనుకునేటువంటి శివభక్తులందరూ కూడా ఒక్కసారి ఈ క్షేత్రానికి విచ్చేసి ఈ యొక్క ప్రతిష్ఠా మహోత్సవంలో సేవా కార్యక్రమంలో పాల్గొనవచ్చు అనమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తీర్థప్రసాదాలు అనేవి జరుగుతున్నాయి. సో తప్పనిసరిగా ఈ యొక్క ప్రతిష్ఠా మహోత్సవానికి మనవంతుగా హిందువులందరూ కూడా ఈ యొక్క వీడియోను అందరికీ షేర్ చేసి ఈ యొక్క ప్రతిష్ఠా మహోత్సవానికి ఆహ్వానించమని చెప్పి ప్రార్థిస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.